ఒక మహావీరుని బలిదానం భారత స్వాతంత్ర సమర దీప్తిని ప్రజ్వలింపజేసింది. లాహోరు కారాగారంలో రాజకీయ ఖైదీల న్యాయమైన హక్కుల కోసం అరవై మూడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన జతిన్ దాస్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సెప్టెంబర్ పదమూడవ తేదీన అమరులయ్యారు. ఈ మహావీరుని ఆత్మబలిదానం దేశాన్ని కుదిపివేసింది. మాతృభూమి స్వేచ్ఛ కోసం విప్లవ పోరాట పందా అనుసరించిన భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులను ఆంగ్ల ప్రభుత్వం లాహోరు జైలులో బంధించింది. కారాగారంలో ఈ విప్లవ వీరుల పట్ల జైలు అధికారులు అత్యంత అమానవీయంగా ప్రవర్తించేవారు. ఈ దుర్మార్గ వైఖరిని నిరసిస్తూ తమను రాజకీయ ఖైదీలుగా గుర్తించాలని జతిన్ దాస్ ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. ఈ విప్లవ వీరుని అకుంఠితమైన దీక్షను భంగపరచడానికి ఆంగ్లేయ అధికారులు అనేక రకాలుగా ప్రయత్నించారు. జతిన్ దాసుకు బలవంతంగా.